Hi friends, welcome to our channel. తాజాగా వెలువడినటువంటి సమాచారం ప్రకారం మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, దయచేసి గమనించగలరు. మరి ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబోయేటువంటి విషయం ఏంటంటే DSC Notification అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ DSC ప్రక్రియ అనేది ఫిబ్రవరి పన్నెండు అంటే ఈ రోజు నుండి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు కొనసాగనుంది అప్లికేషన్ ప్రాసెస్ అనేది. అయితే ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటిలోగా నిర్ణీత పరీక్ష ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మార్చి పదిహేను నుంచి ముప్పై వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. ఏప్రిల్ సెవెంత్న రిజల్ట్స్ ఉంటాయి. నిరుద్యోగులకు గరిష్ట వయోపరిమితి ఫార్టీ ఫోర్ ఇయర్స్ కాగా ఎస్సీ ఎస్టీ బీసీలకు అదనంగా ఫైవ్ ఇయర్స్ సడలింపు, అదేవిధంగా దివ్యాంగులకు యాభై నాలుగు ఏళ్ళుగా వయోపరిమితి అనేది నిర్ణయించడం జరిగింది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. పరీక్ష కేంద్రాలను ఏపీతో పాటు పక్క రాష్ట్ర హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, బరంపూర్లో కూడా కేటాయించారు. ఆన్లైన్ పరీక్షలను రోజుకు రెండు విడతల్లో నిర్వహించడం జరుగుతుంది. మొదటి విడతగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలు ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ యొక్క ఎగ్జామ్స్ ప్రక్రియ అనేది జరుగుతుంది. మరి DSC టీఆర్టీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి అన్ని పాఠశాలల్లో ఖాళీగా ఉన్నటువంటి వివిధ కేటగిరీల్లోని ఆరు వేల ఒక వంద పోస్టులను భర్తీ చేయడానికి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఏప్రిల్ థర్టీ ఫస్ట్ వరకు రాబోయే ఖాళీలను పరిగణలోకి తీసుకొని ఈ పోస్టులను ప్రకటించారు అని సమాచారం అందుతోందండి. DSC లో ఎంపికైన వారికి జూన్ ఎయిత్న పోస్టింగ్లు ఇవ్వనున్నారు. వీటిలో జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలు, model schools, residential educational institution society, tribal welfare edu residential educational institution society గురుకులము, అదేవిధంగా tribal welfare residential education institution society ashram, social welfare residential ఎడ్యుకేషనల్కి సంబంధించినటువంటి ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. మరి చూసుకున్నట్టయితే ఈ యొక్క గురుకులాల్లో టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇక ఈ యొక్క నోటిఫికేషన్లో చూసుకున్నట్టయితే ఎస్టీజీలో రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు, పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎస్టీజీలో రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది పోస్టులు, టీజీటీ పన్నెండు వందల అరవై నాలుగు పోస్టులు, పీజీటీ రెండు వందల పదిహేను పోస్టులు, ప్రిన్సిపాల్ ఈ యొక్క ప్రిన్సిపాల్ పోస్టులకు నలభై రెండు పోస్టులు. అదేవిధంగా మరి ఇక్కడ మనము టైం టేబుల్ కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క D S C two thousand twenty four schedule చూసుకున్నట్టయితే నోటిఫికేషన్ అనేది twelfth second two thousand twenty four అంటే ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నది ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ. మరి ఈ యొక్క దీని ఫీజు యొక్క చెల్లింపుల తేదీ ట్వంటీ ఫస్ట్ వరకు జరుగుతుంది, ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వరకు. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు.
అదేవిధంగా చూసుకున్నట్టయితే ఆన్లైన్ మా ఆన్లైన్లో మాక్ టెస్ట్ అందుబాటులోకి వచ్చేసి ట్వంటీ ఫోర్త్ రోజు ఉంటుంది. పరీక్షల హాల్ టికెట్ డౌన్లోడ్ చూసుకున్నట్టయితే మార్చ్ ఐదవ తేదీ నుంచి ఉంటుంది. ఇక ఈ యొక్క ఎగ్జామ్ డేట్స్ చూసుకున్నట్టయితే మార్చి ఫిఫ్టీన్త్ నుంచి మార్చి ముప్పైవ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇందాకే సమ పరీక్ష సమయం కూడా చెప్పడం జరిగింది. రెండు విడతల ద్వారా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు ఒకటి, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు రెండో సెషన్లో ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఇక ఆన్సర్స్ కీ కూడా డేట్స్ ఇవ్వడం జరిగింది. ఆన్సర్ కీ వచ్చేసి ముప్పై ఒకటి మార్చి రోజు విడుదల చేయడం జరుగుతుందండి. సో ఇక ఆన్సర్ కీపై అభ్యంతరాల స్వీకరణను ఈ ముప్పై ఒకటి నుంచి ఒకటి అంటే రెండే రోజులను తీసుకోవడం జరుగుతుంది. ఇక ఫైనల్ కీ అనేది చూసుకున్నట్టయితే నాలుగవ తారీ సారీ క్షమించండి రెండవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఫైనల్ కీ అనేది రావడం జరుగుతుంది. ఇక రిజల్ట్స్ చూసుకున్నట్టయితే ఏడవ తారీఖు నాలుగవ నెల రెండవ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంటే నాలుగవ నెల ఏడవ తారీఖు నాడు రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఈ విధంగా ఐదవ తేదీ నాడు నుంచి సారీ ఎనిమిదవ తేదీ నుంచి పోస్టుల అభ్యర్థుల పోస్టుల నియామకాలను ప్రక్రియ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా D S C A P Andhra Pradesh D S C two thousand twenty fourth notification అనేది రావడం జరిగింది. మాకు అందినటువంటి సమాచారం ప్రకారం ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్, దయచేసి గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటానండి, నేను మీ Vankala Satish Kumar. Thank you. జై హింద్.